మహబూబాబాద్ జిల్లాలో ఓ అవినీతి చేప ఏసీబీ వలకు చిక్కింది. విద్యుత్ శాఖ జిల్లా అధికారి ఓ వ్యక్తి దగ్గర లక్ష రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. విస్తృతంగా సోదాలు చేపట్టారు. మహబూబాబాద్ జిల్లాలో ఓ అవినీతి చేప ఏసీబీ వలకు చిక్కింది. విద్యుత్ శాఖ జిల్లా అధికారి ఓ వ్యక్తి దగ్గర లక్ష రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. విస్తృతంగా సోదాలు చేపట్టారు. ఇక ఇదే అంశం గురించి మరింత సమాచారాన్ని వరంగల్ నుంచి అశోక్ అందిస్తారు ఫోన్ లైన్లో. అశోక్, చెప్పండి.
రైట్ హరి, తెలంగాణ ప్రభుత్వం అవినీ అవినీతిపై పోరాటం చేస్తుంటే కొంతమంది అధికారులు మాత్రం తిమింగలాలుగా మారి అవినీతిపై వాళ్ళ మచ్చ వేసుకుంటున్నారు. అందులో భాగంగానే మహబూబాబాద్ జిల్లాకు చెందిన ఎస్సీ విద్యుత్ శాఖలో సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ గా పనిచేస్తున్న ఎస్పీ నరేష్ పై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఎనభై వేలు లంచం ఇస్తుండగా పట్టుబడ్డారు. ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్ దగ్గర ఈ లంచం పుచ్చుకున్నట్టుగా తెలుస్తుంది మనకు. ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా కానీ ఇలాంటి లంచగొండులు మాత్రం రోజు రోజుకు పెరుగుతున్నారు. ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు మాత్రం కోరుకుంటున్నారు. Hari.
Okay right, thank you Ashok.